ఎలాంటి అపోహలకు తావు లేకుండా మోకాళ్ల మార్పిడి చికిత్సకు ముందుకు రావాలని BN Rao foundation chairman B N Rao తెలిపారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం రాంపూర్ గ్రామానికి చెందిన స్వరూప గత కొన్నేళ్లుగా మోకాళ్ల నొప్పులతో బాధపడుతుంది. ఇందుకు మోకాళ్ల మార్పిడి మాత్రమే పరిష్కారం కావడంతో వైద్య సాయం కోసం బిఎన్ రావు ఫౌండేషన్ ముందుకొచ్చింది. గత మూడేళ్లలో ఇరవై ఎనిమిది మందికి ఉచితంగా కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహించినట్లు బిఎన్ రావు తెలిపారు. ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి వైద్య సాయం అందిస్తామని చెప్పారు. ఈ నెల తొమ్మిదిన స్వరూప కరీంనగర్లోని ఆదర్శ ఆసుపత్రిలో చేరగా మరుసటి రోజు శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేసినట్లు ఆదర్శ ఆసుపత్రి ఆర్థోపెడిక్ డాక్టర్ అనిల్ రెడ్డి తెలిపారు. రెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యే శస్త్రచికిత్స ఉచితంగా చేసినట్లు వివరించారు.
మస్తు ఇబ్బంది అవుతుందని వీరి దగ్గరికి వచ్చినాం కరీంనగర్. వచ్చినాక మందులు వాడినాము. మందులు వాడినాక కూడా తగ్గుతలేదని సార్కి చెప్తే ఇంకా ఆపరేషన్ తప్పదమ్మా అని ఫ్రీగా చేయిస్తా అని ఆ సార్ అన్నారు. చేయించుకున్న సారు, మంచిగా అయింది, సక్సెస్ అయింది.
ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు ఇక్కడ వచ్చి ఆదర్శ హాస్పిటల్లో స్వరూప జాయిన్ అయింది. ఈరోజు మూడు రోజులు మంచిగా లేచి నడుస్తుంది. ఎంత మోకాలు నొప్పులున్నా భరిస్తారు, కానీ కీళ్ళ మార్పిడి అంటే భయపడతారు. అలాంటి అపోహ అవసరం లేదు. డబ్బు లేని వాళ్ళకి ఉచితంగా కావాలంటే మా ఫౌండేషన్ సంప్రదిస్తే తప్పకుండా మాకు సాధ్యమైనంత వరకు సాయం చేస్తాం.
తను ఆపరేషన్ నెక్స్ట్ డే నుంచే నడుస్తుంది. ఇప్పుడు కూడా మంచిగా ఫ్రీగా నడుస్తుంది. ఎటువంటి ఇబ్బంది అనేది ఏం లేదు. సో అపోహలు ఏం పెట్టుకోవద్దు. మోకాలు మార్పిడి అనేది మంచి సర్జరీనే. నొప్పులతో బాధపడే వాళ్ళు కంపల్సరీ సర్జరీని ఎంచుకోవచ్చు. డాక్టర్ని కలిస్తే మీకు ఎటువంటిది సలహాలు అనేవి మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి దాని ప్రకారం ఏ సర్జరీ అవసరం అనేది మీకు డిసైడ్ చేసి చెప్తారు.